క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
అప్పుడప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, పగలనగా రాత్రనగా ప్రయాసపడుతూ, పగలు కూడా ఏంటంటే ఇంత ఎండ కాసేస్తున్నా, ఇంత భయంకరమైనటువంటి వేడిలో ఉన్నా తప్పదు కదండి. ఫోన్ చేస్తారు, అయ్యగారు ప్రార్థన అంటే రావాలని అంటారు, వెళ్ళాలి. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో కార్యక్రమానికి వెళ్ళాలి. ఎండ వస్తుందమ్మా నేను రానట్టు కుదురుతుందా? అంతేలేండి, డబ్బున్న వాళ్ళు ఇంటికి వెళ్తారు, మీరు డబ్బున్న ఇంటికి వెళ్తారు. ఈ మధ్యలో కళ్ళు తిరిగిపోతే, కలుపు తిరిగి పడిపోయి చచ్చిపోలేక హాస్పిటల్లో పడితే ఒకడు రాడు. ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఎండలో ప్రయాణం చేసినప్పుడు బాగానే ఉంటుంది, గాలి ఉంటుంది కదా, ఆగిన తర్వాత ఉంటుందండి. ఇక స్నానం చేయక్కర్లేదు శుభ్రంగా. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, ప్రభువా అప్పుడు ఎప్పుడో చచ్చిపోయేవాడిని బతికించావు, బోటెట్టో, మళ్ళీ 2021లో కరోనా వచ్చినప్పుడు చచ్చిపోదాం అనిపించింది, చచ్చిపోయేవాడినే కదా నాయన, ఎందుకు బతికించావు, ఈ బాధలు భరించలేకపోతున్నాను నాయన, చంపే నాయన అన్నట్టు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. అలాంటప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు వచ్చింది ప్రాణం ప్రభువా, భరించలేకపోతున్నాం అనిపిస్తూ ఉంటుంది. ఈ మనకున్న బాధ వేరు, ఈయనకున్న బాధ వేరు. మనం ఎండకు భయపడుతున్నాం, ఈయనేమో యెజెబెలుకి భయపడుతున్నాడు. ప్రభు అప్పుడు నిద్రపోతుంటే ఒక దేవదూతను పంపించి భోజనం పెట్టించి 2 సార్లు భోజనం పెట్టి నడు అన్నాడు. 40 రాత్రులు 40 పగలు నడుచుకుంటూ హోరేబు పర్వతానికి వెళ్ళాడు. హోరేబు పర్వతం దగ్గర నిలబడినప్పుడు ఒక బలమైనటువంటి వేగముగా వీచు గాలి ఆ హోరేబు పర్వతాన్ని తాకినప్పుడు, దేవుని సన్నిధి అక్కడికొచ్చినప్పుడు ఆ సన్నిధిని తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి పర్వతాలు పగిలిపోయి అక్కడ ఉన్న రాళ్ళు పగిలిపోయాయట. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథంలో కూడా యెహెజ్కేలు మొదటి అధ్యాయం 4వ వచనం అంటాడు, ఇదిగో తుఫాను వంటి శబ్దము, తుఫాను నేను చూశాను అంటాడు. అంటే దేవుని యొక్క స్వారూప్యాన్ని, దేవుని యొక్క సన్నిధిని ఆయన తన ప్రజలకు కనుపరచడానికి దేవుడు అనేక పర్యాయాలు తుఫాను వంటి గాలిలో ఆయన తనను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఇక్కడ కూడా ఆయన తన యొక్క అగ్నిలో, తన యొక్క గాలిలో, తుఫాను వంటి గాలిలో తనను తాను ప్రత్యక్షపరుచుకుని ఆది అపోస్తుల యొక్క సంఘము, ప్రథమ సంఘము ఆ యొక్క మేడగదిలో ఉన్నప్పుడు వారి మీదకి గాలి వంటి శబ్దము వచ్చి వారి మీద ఆవరించింది. అలాగే ఎప్పుడైతే గాలి వచ్చి వారి మీద ఆవరించిందో, రెండవది పరిశుద్ధాత్మ అగ్ని వారిని కమ్ముకున్నది. ఇప్పుడు అక్కడ పరిశుద్ధాత్మ అగ్ని ఎలా విభాగింపబడింది? అందరి మీదకు విభాగింపబడింది. ప్రతి వ్యక్తి మీద అగ్ని నాలుకలుగా విభాగింపబడింది. దేవునికి స్తోత్రం. అంటే ప్రతి ఒక్కరి మీద పరిశుద్ధాత్మ అగ్ని ఉన్నది. అందరి మీద ఒకే అగ్ని కాదు, ఒక్కొక్కరి మీద ఒక్కొక్క నాలుక. వారి మీద అగ్ని మండుతుందే కానీ వారు ఏమైపోవట్లేదు, కాలిపోవడం లేదు. దేవునికి స్తోత్రం. దేవుడు తను తను కనపరుచుకోవడానికి అగ్నిని కూడా వాడుకుంటాడు ఆయన. ఇలాంటి సందర్భం ఒకటి జరిగింది పాత నిబంధనలో. ఎక్కడ? మోషే తన మందను కాస్తున్నప్పుడు దూరముగా ఒక పొద మండిపోతుంది కానీ ఏమవట్లేదంట, కాలిపోవడం లేదు. మండటం ఏంటి, కాలడం ఏంటి? నాకు చాలా అర్థం కాలేదు. మండటం ఏంటి, కాలటం ఏంటి అని. మండటమైనా కాలటం ఒకటే కదా, మరి మండటం ఏంటి, కాలిపోవడం ఏంటి? అంటే ఆ పొదలో నుంచి అగ్ని వస్తుంది కానీ ఆ అగ్ని వలన ఆ పొదకి అపాయము, ఏ నష్టము కలగడం లేదు. అలాగే ఈ ప్రతి విశ్వాసి మీద పరిశుద్ధాత్మ అగ్ని నిలబడి ఉన్నదే కానీ వారిలోనికి ఎవరికి ఆ అగ్ని వలన ఆపద కలగలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ అగ్ని వారి మీద నిలిచి ఉన్నప్పుడు చూడండి, అందరికీ ఒకటి కాదు, ఒక్కొక్కరి మీద ఒక్కొక్క నాలుకగా విభాగింపబడి పరిశుద్ధాత్మ దేవుడు వారిని అభిషేకిస్తా ఉన్నాడు, అగ్ని చేత అభిషేకిస్తా ఉన్నాడు. ఇక్కడ ఒక మాట చెప్తారు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి అన్నప్పుడు నాకు ఇంకో మాట జ్ఞాపకం వస్తూ ఉంది. ఇప్పుడు మనం చనిపోయి, ఒకవేళ మనం బ్రతికి ఉండగా మధ్యాకాశంలోనికి ప్రభువారు వచ్చి కడబూరం రోగితే మనందరం ఎలాగెళ్తామండి? ప్రభువారు కడబూరం రోగినప్పుడు మనందరం కూడా రెప్పపాటున వెళ్తాం. రెప్పపాటున ఆ సన్నిధికి, ప్రభువారి సన్నిధికి వెళ్తాం. కానీ ఎలా వెళ్తామని వాక్యం చెబుతుంది? ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క మేఘాన్ని ఇస్తాడట. అది మహిమామేఘమును ఎక్కిపోదు అంటాడు. దశలోనికి పత్రిక చదవండి ఒకసారి. దశలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. ఆ మీదట సజీవులు నిలుచుండ మనం వారితో కూడా ఏకంగా ప్రభువుని ఎదుర్కొంటే ఆకాశ మండలమునకు మేఘముల మీద. ఆమేన్, హల్లెలూయా. దేని మీదట? మేఘం మీద, మేఘాల మీద. మేఘముల మీద అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మేఘం ఇస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అంటే మనల్ని తీసుకెళ్ళడానికి ఒక్కొక్క కారు వస్తుంది అనమాట. అందరికి ఒక కారు ఎట్టొచ్చు కదండి అయ్యగారా. ఆయన నాకులాంటి బేదోడేం కాదైనా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను ఎక్కడికైనా మిమ్మల్ని పిక్నిక్ తీసుకెళ్ళాలనుకుంటే ఏం చేస్తాను నేను? అందరికి ఒకటే కారు, ఓ లారీ అయితే పెద్ద లారీ అంటే నా స్తోమత అది మరి. అదే ప్రభువారు పిక్నిక్ తీసుకెళ్ళడానికి, మధ్యాకాశం తీసుకెళ్ళడానికి మాత్రం ఒక్కొక్కరికి ఒక్కొక్క మేఘం, ఒక్కొక్కరికి ఒక్కొక్క కారు. అది కూడా ఎలాంటి కారు అంటే అంతటి వేగమైన కారు ఈ భూమి మీద ఎవడో తయారు చేయలేడు. కన్ను రెప్ప మాటుని ఇక్కడ కన్ను తెరిచి, ఆ కన్ను తెరిచే లోపల, మూసి తెరిచే లోపల మధ్యాకాశంలో ఉంటాం. దేవునికి స్తోత్రం. ఇక్కడ అర్థమైతే చెప్తాను అండి. ఒకవేళ అందరికీ ఒక్కొక్క కారు ఇవ్వడం మానేసి ఒకే కారు అందరిని ఎక్కించమన్నాడు అనుకోండి, ఎక్కేమన్నాడు అనుకోండి, మనం ఏం చేస్తాం? నువ్వు సిద్ధపడలేకపోయినా ఎక్కేస్తాం మనం. మన కారు రా. ఇప్పుడు ఒక్కొక్కడికి ఒక కారు అంటే ఎవడైతే సిద్ధపడ్డాడో వాడికే కారు వచ్చింది, ఎవడు సిద్ధపడ్డాడో వాడికే మేఘం వచ్చింది. అప్పుడు మనం ఏం చేస్తాం? అందరికి ఒక్కో కారు అంటే లారీ ఎట్టాం అనుకోండి, డబ్బులు ఇచ్చినోడు ఎక్కేస్తాడు, డబ్బులు ఇవ్వనాడు. అర్థమైందా మీకు? దేవునికి స్తోత్రం. అప్పుడు పాస్టర్ గారు లెక్కేసుకుని పెద్దలకు అప్పు చెప్తాం కదా, పెద్దలు లెక్కేసుకుని ఇదేంటారు బాబు 10 మంది డబ్బులు ఇచ్చారు, ఇక్కడ 100 మంది వచ్చేసారు, ఇప్పుడు 100 మందికి ఫుడ్ ఎక్కడి నుంచి తేవాలి అని బాధపడతారు. మన వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే ప్రభు ఏం చేశాడంటే అలా కుదరదు, కారు వచ్చిన వాళ్ళు ఎక్కరండి, కారు రాని వాళ్ళు ఉండిపోండి మీరు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. మీకోసం కారు రావాలంటే మీరు సిద్ధపడాలమ్మ, పక్కోడు కారు ఎక్కేద్దామంటే ఎక్కించుకోవడం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఆత్మను ఆయన తన ఆత్మను విభావించి పరిశుద్ధాత్మ శక్తిని వారి వారి శక్తి కొలది వారి యొక్క విశ్వాసం పరిమాణము చెప్పిన వారికి దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ అగ్నిని విభాగించి వారికి అప్పగించాడు. వారి మీద పరిశుద్ధాత్మ అగ్ని ఎప్పుడైతే రగులుకున్నదో అక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటో తెలుసా? వారందరికీ దేవుడు వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారేం చేస్తున్నారు? అన్య భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. అన్య భాష అంటే ఏంటండి? అన్య భాష అంటే తెలియని భాష.
పరాయి భాష. అక్కడ ఉన్నటువంటి అపోస్తులు, అక్కడ ఉన్నటువంటి సంఘం అంతా కూడా అన్య భాషలతో మాట్లాడుతున్నారు. అక్కడ రాస్తాడు చూడండి, ఇతర దేశాల నుండి వచ్చిన వారు, అక్కడ వర్తకాలకు వచ్చిన వారు అక్కడ ఉన్నారట. ఏ ఏ దేశాల నుంచి వచ్చారో కూడా అక్కడ రాస్తాడు. చక్కని విషయాలు ఉంటాయి చూడండి. అక్కడ అనేక దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. పార్థీయులు, మాదీయులు, ఎలామీలు, మెసొపొతామియాలు, యూదయవాళ్ళు, కప్పదొకియా, పొంతు, ఆసియా, ఫ్రుగియ, పంఫూలియా, ఐగుప్తు అనే దేశం నుండి ఆ దేశములందరి వారు, కురేన దగ్గర లిబియా ప్రాంతం ముందు కాపురమున్న వారు, రోమా నుండి ప్రవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూదామత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరమును ఆయా భాషలతో మాట్లాడితే మనకు అర్థమైపోతుంది కదా. అక్కడ పైన ఉన్న వాళ్ళందరూ ఏమి చదువుకున్న వాళ్ళు కాదండి. హలో, ఆ మేడగది మీద ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు కాదు. అందులో పామరులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, చేపలు పట్టుకునే వాళ్ళు ఉన్నారు, వడ్రంగి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకున్న వారు, అందరూ పామరులు, కొందరు పామరులు ఉన్నారు, చదువురాని వారు ఉన్నారు. అయినప్పటికీ వారు వారికి తెలియని భాష, కింద ఎవరైతే ఉన్నారో వారికి ఏ భాష అయితే అర్థమవుతుందో వారి మాట్లాడే భాషల్లో దేవుని నామాన్ని ఘనపరచటం, దేవునికి సాక్షార్థమై వారు వాక్యాన్ని ప్రకటించుతుండగా వాడు ఒక్కొక్కడు ఒక్కొక్క భాష మాట్లాడుతుంటే క్రింద ఉన్న వాళ్ళకందరికీ అర్థమైపోతుందట. దేవునికి స్తోత్రం చెప్పాడు. ఈ మాట కూడా చాలా మంది ఏమంటున్నారంటే భాషలు ఇప్పుడు లేవు అంట. అంటే పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క శక్తిని మన మీద కుమ్మరించినప్పుడు మనం భాషలతో మాట్లాడడం ఇది ఒక పరిశుద్ధాత్మ యొక్క శక్తికి, పరిశుద్ధాత్మ బలమునకు, పరిశుద్ధాత్మ నింపుదలకు, పరిశుద్ధాత్మ బాప్తీసానికి ఇది ఒక సాదృశ్యం మనం భాషలతో మాట్లాడడం. కానీ నేటి కాలంలో చాలామంది ఏమంటారంటే భాషలతో మాట్లాడే వరాన్ని దేవుడు తీసేశాడు, ఇప్పుడు లేదు అంటారు. ఆయన ఇప్పుడు భాషలతో మాట్లాడే వరాన్ని ఇవ్వలేదు, ఇప్పుడు ఎవరు భాషలతో మాట్లాడడం లేదట. ఇప్పుడు భాషలు ఉన్నాయా లేవా? ఇప్పుడు భాషలు ఉన్నాయా లేవా? ఉన్నాయన్నవారు దేవునికి స్తోత్రం, లేవన్నవారు దేవునికి స్తోత్రం, అటు ఇటు అనుమానంగా ఉందన్నవారు దేవునికి స్తోత్రం. అల్లుళ్ళు చెప్పారనుకోండి వివరణ ఇవ్వడానికి బాగుంటుంది, అంతే తెలియదంటే. అయినా మీకు తెలిసినా తెలియకపోయినా వివరణ ఇవ్వాల్సిన నా బాధ్యత నా మీద ఉంది కాబట్టి మీకు తెలిసినా మా పాస్టర్ గారు భాషలు నమ్ముతాడు కాబట్టి మేము నమ్ముతున్నాం అంతే, ఉందో లేదో మాకు అనవసరం అని మీరు చెప్పకుండా ఉండాలి అంటే మీకు ఆ వివరణ తెలియాలంటే దీనికి వివరణ నేను ఇస్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించాను. అసలు భాషలు ఇప్పుడు ఉన్నాయా లేవా? వాక్యంలో వీళ్ళు ఒక మాట అంటారు, భాషలు లేవన్నవాళ్ళు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 8వ వచనంలో ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది, ప్రవచనములైన నిరర్థకములగును, భాషలను నిలిచిపోవును. ఈ మాట అట్టుకుని భాషలైనా నిలిచిపోతాయని చెప్పాడు, అందుకనే భాషలు నిలిచిపోయాయి అంటారు. ఈ వత్తదే మీటింగ్లు ఆడతాడు, ఏమో తెలుసా, జ్ఞానయుక్తమైన సభలు అని. ఏంటమ్మా, ఆలోచనాత్మకమైనటువంటి సభలు అని పెడతాడు. ఏ వస్తుంది? భాషలు నిలిచిపోయాయి అన్న వస్తుంది. ఇప్పుడు భాషలు, ప్రవచనాలు, జ్ఞానము ఇవన్నీ ఒకచోట రాశాడు. ప్రవచనాలు ఆగిపోయినా ఆగిపోవచ్చు, భాషలు ఆగిపోయినా ఆగిపోవచ్చు, జ్ఞానమైన నిరర్థకము అయిపోవచ్చు. అంటే భాషలు ఆగిపోతే మరి జ్ఞానం కూడా ఆగిపోవాలి కదా.
ఇది తర్వాత షిప్లు అవుతుందటరా. భాషలు ఆగిపోయాట కానీ ఏం ఆగలేదట, జ్ఞానం ఆగలేదట. అంటే ఇప్పుడు దీని ఉద్దేశం ఏంటంటే సగం పాలు సగమే పని అవుతుంది, సగమే దేవుడు నెరవేర్చాడు, సగం నెరవేర్చలేదు. అనగా దేవుడు ఒక రోజు ఒకలాగా మరో రోజు మరొకలాగా ఉంటాడు అని చెప్పడం వీడి ఉద్దేశం. నేనంటాను మన దేవుడు మార్పు లేని దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈ వత్తది అంటాడు, స్వస్థతలు లేవు అంటాడు. ఒంట్లో బాగపోతే ఫోన్ చేసి అయ్యగారు ప్రార్థన చేయండి, ఒంట్లో బాగపోతే విశ్వాసులకి పిలిచి విశ్వాసుల దగ్గరికి వెళ్ళి అమ్మగారు ప్రార్థన చేయండి అమ్మ ఒంట్లో బాగోలేదు అంటాడు. స్వస్థత లేనప్పుడు నీకు ప్రార్థన చేస్తే ఏంటి, ప్రార్థన చేయకపోతే ఏంటి, నువ్వు ఉంటే ఏంటి పోతే ఏంటి, అంతేనా? ఇప్పుడు బాగోలేనివాడికి ఎవరికి ప్రార్థన చేయాలి మనం? దేవుడు అద్భుతం చేస్తాడు, దేవుడు బతికిస్తాడని నమ్మినోడికే చేయాలి. వీడికి నమ్మకం లేదు కదా దేవుడు బాగు చేస్తాడని. ఇప్పుడు స్వస్థత లేవని నమ్ముతున్నాడు కదా, స్వస్థత లేనివాడి కోసం ఇప్పుడు మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముంది అంటే వీడికే క్లారిటీ లేదు. ఒంట్లో బాగపోతే అమ్మ ప్రార్థన చేయడం ఒంట్లో బాగాలేదు మనం అడగాలి. నువ్వు పోతే పోయలేరా, ప్రార్థన ఎందుకు, స్వస్థత లేవు కదా, నువ్వు ఎలాగ పోతావంటే ఏమంటాడు వీడు? అప్పుడు కోపం చేద్దాం. నువ్వు పోతావంటే ఎవరికైనా కోపం వస్తుంది కదా మరి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ప్రవచనముల నిరర్థకములైన భాషలైనను ఆగిపోవచ్చు. దీని అర్థం ఏంటంటే ప్రేమ ఎంత కాలం ఉంటుందో భాషలు కూడా అంతే కాలము నిలిచి ఉంటాయని పౌలు గారు చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే భాషలు ఆగిపోవడానికి లేదు. ఎందుకంటే భాషలు అనేవని అది మనుషుడి యొక్క ప్రయత్నం కాదు, మనుషుడు పెట్టినవి కాదు, అవి దేవుని నోటిలో నుంచే వచ్చినవి. అవి దేవుడు ఉన్నంత కాలము నిలిచి ఉంటాయి. అసలు భాషలు ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి? అసలు భాషలు ఎవరు పెట్టారు? అసలు భాషలు ఎవరు ప్రారంభించారు? అసలు భాషల ప్రాధాన్యంలోకి వెళ్ళాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఆదికాండం 11వ అధ్యాయంలోకి వెళ్ళాలి. ఆదికాండం 11వ అధ్యాయంలో బాబేలు గోపురాన్ని కడుతున్నారు నోవాహు యొక్క సంతానం. నోవాహు సంతానం బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు విస్తరించిన తర్వాత వీళ్ళందరూ కూడా భూమంతా చెదిరిపోయి భూమంతా కూడా నిండించడం మానేసి ఒకే చోట ఉండి మనం దేవుణ్ణి చూద్దాం, మనందరం ఒకే చోట ఉందాం, మన గొప్పతనాన్ని చాటుకుందాం, దేవుణ్ణి భయపెట్టేద్దాం, మనందరం కూడా దేవుని యొక్క నివాసాన్ని చూద్దామని బాబేలు గోపురాన్ని కట్టడం మొదలెట్టారు. గోపురాన్ని కడతా ఉన్నప్పుడు దేవుడు చూశాడట. దేవుడు చూసి ఏమంటున్నాడు అక్కడ చదవండి. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒకటే, వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించున్నది ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినా చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు కనుక మనము దిగిపోయి వాళ్ళు ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండి అనుకునేను. అలాగూ యెహోవా అక్కడ భూమి అంతట వారిని చెలరగొట్టెను కనుక వారు పట్టణం కట్టుట మానిరి. అందువలన దానికి ఏమని పేరెట్టారంటే బాబేలు తారుమారు అని పేరెట్టారు. దేవునికి స్తోత్రం. తారుమారు అంటే బాబేలు. దేవునికి స్తోత్రం.
అక్కడ భాష అందరూ ఒకే చోట ఇల్లు కడుతుంటే దేవుడు అన్నాడు, వీళ్ళని తారుమారు చేయకపోతే వీళ్ళందరూ ఒకే చోట ఉంటారు, దేవుని యొక్క ఆజ్ఞకు నా ఆజ్ఞకు లోబడరు, కనుక వీరిని తారుమారు చేద్దాం అని చెప్పి దేవుడు పరలోకును దిగి వచ్చి వారి యొక్క మాటలన్నిటినీ తారుమారు చేశాడు. అప్పుడు దాకా ఇటక తెస్తానని వెళ్ళాడు, ఇటక తేటం మానేసి ఏం తెస్తున్నాడు? సున్నం తెస్తున్నాడు. సున్నం తేటాకి వెళ్ళాడు, పీస్ అట్టుకొస్తున్నాడు. ఆడికి వెళ్తాడు, తారుమారు అయిపోయింది. ఒకడు ఏం తెమ్మంటే ఒకడు ఒకటి తెమ్మంటే ఒకటి తెస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళ భాషలు మారిపోయాయి. ఎందుకు దేవుడు భాషలు మార్చాడంటే వారిని చెదరగొట్టడానికి. దేనికోసం? చెదరగొట్టడానికి. సేమ్ అదే ఇన్సిడెంట్ మరలా కొత్త నిబంధన సంఘములో, సంఘ ప్రారంభంలో దేవుడు తన ఆత్మను కుమ్మరించి వారందరికీ భాషలు ఇచ్చాడు. వారందరూ కూడా ఏ దేవుడైతే భాషలు ఇచ్చి వారందరూ తారుమారు చేశాడో అదే దేవుడు మరలా సంఘములో తన ఆత్మను కుమ్మరించి వారందరికీ భాషలు ఇవ్వగా అప్పుడు తారుమారైనటువంటి ప్రజలు ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? ఐక్యపరచబడతా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎప్పుడైతే భాషలతో మాట్లాడడం మొదలెట్టారో, వీరు అన్య భాషలతో మాట్లాడడం మొదలెట్టారో, పేతురు నిలబడి వాక్యం చెప్పాడో, ఆ రోజు ఒక్క రోజులోనే 3000 మంది ఆయా భాషలు మాట్లాడేవారు సంఘములో బాప్తిసము ద్వారా చేర్చబడ్డారు. నమ్మితే బేకర్గా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అక్కడ వాళ్ళు ఏమైపోయారండి? బాబేలు గోపురం దగ్గర చెదరగొట్టబడ్డారు. చెదరగొట్టబడిన వారు పెంతుకోస్తు పండుగ దినమున ఏం చేయబడ్డారు? చేర్చబడ్డారు, సమకూర్చబడ్డారు, సమాధానపరచబడ్డారు, ఒకే కుటుంబంగా కట్టబడ్డారు. హల్లెలూయా. మన భాషలు వేరైనా, మన సిద్ధాంతాలు వేరైనా, మన యొక్క రూపురేఖలు వేరైనా, మన కట్టుబాట్లు వేరైనా, ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు ఒకే కుటుంబము. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నీ సిద్ధాంతం వేరే ఉండొచ్చు, నీ కట్టుబాట్లు వేరే ఉండొచ్చు, నీ రూపురేఖలు వేరే ఉండొచ్చు, నీ దేశం వేరే ఉండొచ్చు, నీ ఆహార పద్ధతులు వేరే ఉండొచ్చు, కానీ క్రీస్తు రక్తంలో కడగబడిన మనందరము కూడా ఒకే కుటుంబానికి, ఒకే తండ్రిని కలిగిన సంతానముగా మనం పిలువబడ్డాము. హల్లెలూయా, హల్లెలూయా. మన యొక్క ఐక్యతను పాడు చేయడానికి ఎలాంటి సాతానుడు మనలను ఏమి చేయలేడా? హల్లెలూయా అన్నాడు. తన ఆత్మను కుమ్మరించినప్పుడు వారు కలవర పొందగా ఇక్కడ వారు సమాధానపరచబడ్డారు. వారు చెదరగట్టబడగా ఇక్కడ సమకూర్చబడ్డారు. మీకు కొంచెం మాట చెప్తాను. ఆ భాషలు ఇచ్చిన దేవుడు వీరిని చెదరగొట్టడం మానేసి సమకూర్చినటువంటి దేవుడు. అసలు ఇప్పుడు భాషలు ఉన్నాయని చెప్పడానికి రెండు ఉదాహరణలు చెప్పి రెండే రెండు కారణాలు చెప్పి నేను ముగిస్తాను. మొదటిది, భాషలను ఇచ్చినటువంటి దేవుడు, తన ఆత్మను కుమ్మరించినటువంటి దేవుడు, వాడిని నిన్న నేడు నిరంతరం కూడా వాక్యరీతిగా ఉన్నాడు గనుకనే అపోస్తుల గారి గ్రంథంలోని అనేక పర్యాయాలు అనేక మంది భాషలతో మాట్లాడారు కనుకనే అపోస్తుల గారి గ్రంథం అది ముగింపలేదు కనుకనే ఆ సమస్త లేకపోతే ఆ యొక్క ఆత్మ నడిపింపు, ఆ ఆత్మ నింపుదల, ఆ ఆత్మ బాప్తిసము ఇంకా కొనసాగుతూనే ఉంది. నేటికి కూడా అదే ఆత్మ నడిపింపు సంఘములో ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అదే పరిశుద్ధాత్మ బాప్తిసం నేటికి ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనలో మార్పు లేదు, ఆయన మార్పు లేనివాడు. హల్లెలూయా. కనుక మొదటిది ఆయన మార్పు లేనివాడు కనుక ఇప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలకు ఆత్మవరము నుంచి భాషలతో మాట్లాడే వరాన్ని ఇస్తాడు. ఎందుకు భాషలతో మాట్లాడాలి? భాషలతో ఎవరితో మాట్లాడతాం మనం? ఒక నిమిషం మీకు మంచి మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. రెండో ఆ పత్రికలోని కొరింథీ పత్రిక 14వ అధ్యాయంలోని ఒక చక్కటి మాట ఉంటుంది చూడండి. అక్కడ మొదటి పత్రిక 14వ అధ్యాయం 2వ వచనం, ఎందుకనగా భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు. ఎవరితో మాట్లాడుతున్నాడు? భాషలతో మాట్లాడేవాడు ఎవరితో మాట్లాడుతున్నాడు? ఎవరితో మాట్లాడుతున్నాడు? We are not speaking with the people, we are speaking with God. దేవునితో మాట్లాడుతున్నాం, దేవునితో మాట్లాడుతా ఉన్నాం. రెండవది 4వ వచనం, భాషతో మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకును. భాషలతో మాట్లాడేవాడికి తనకు తాను క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటాడు. హల్లెలూయా. అంటే భాషలు మన నోట్లోకి ఎలాగొస్తాయి? భాషలు మనం ఎలా మాట్లాడతాం? రోమపత్రికలో అంటాడు 8వ అధ్యాయంలో, రోమపత్రిక 8వ అధ్యాయంలో చూడండి ఒకసారి 26 వచనం, అటువలే ఆత్మయు మన బలహీనతలు చూసి సహాయం చేయుచున్నాడు. ఎలాగనగా మనం యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవాలని మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన ఆత్మ, the spirit himself మన కొరకు ఇంటర్సెస్ ఆన్ our self, మన కొరకు పరిశుద్ధాత్మ దేవుడు on our behalf he prays, మన కొరకు మన పక్షమున పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేస్తాడు. మనకు తెలియకుండా మనలోని ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలను ఆయన మూలుగలతో ఆయన ప్రార్థన చేస్తాడు. ఆ ఉచ్చరింప శక్యని మూలుగలే ఆత్మతో నింపబడిన వారు పొందుకునేటువంటి అన్య భాషలతో ప్రార్థన చేయటమే. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈరోజు అన్య భాషలతో నింపబడిన వాడు దేవుడు మార్పు లేనివాడు, పరిశుద్ధాత్మ దేవుడు మార్పు లేనివాడు. ఆ మార్పు లేని దేవుడు ఈరోజు కూడా నీ పక్షాన నా పక్షాన మనలో ఉండి ప్రార్థన చేపిస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన మనకు అర్థం కాకపోవచ్చేమో కానీ అది మనకు క్షేమాభివృద్ధిని కలుగు చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఒకసారి ఒక అమ్మాయికి చంటిపేటకి వాళ్ళ నాన్న ప్రార్థన నేర్పించాడట. ప్రార్థన నేర్పించి 4 రోజులు ప్రార్థన నేర్పించిన తర్వాత అన్నాడట, ఇప్పుడు వరకు నేను నేర్పించాను కదా, ఇక నువ్వు చేసుకో అని వాళ్ళ నాన్న అమ్మాయిని వదిలిపెట్టే చంటిపేటను వదిలేసి బయటకు వచ్చేసి డోర్ కొంచెం తీసి ఏం ప్రార్థనదో ఏం చేస్తుందో అని చూస్తున్నాడట. ఏం చేస్తుందో చూస్తుంటే ఈ పిల్ల అంటుందట, A B C D E F G Z amen అంటుందట.
మనం అందరం ఎలా నవ్వుకున్నామో అలాగే వాళ్ళ నాన్నగారు కొంచెం ముసిముసిన వాళ్ళు నవ్వుకున్నాడట. రెండో రోజు కూడా అలాగే అప్పచెప్పి మళ్ళీ ప్రార్థన చేసుకోమన్నాడట. మళ్ళీ ఈ అమ్మాయి ఏం చేస్తున్నాడు, ABCD 4 రోజులు చూశాడంట. ఐదో రోజు వచ్చాడంట, అమ్మా నిన్ను ప్రార్థన చేయమంటే ABCDలు చెప్తున్నావేంటి అన్నాడట. ఆ అమ్మాయి ఏందంట, నేను దేవునితో మాట్లాడుతున్నాను, ABCDలు చెప్తున్నాను, ఆయనకి ఏది ఇష్టమైతే ఆయన రాసుకుంటాడు అన్నాడట. ఆ దేవునికి స్తోత్రం. అంటే మనం మాట్లాడటమే కావాలి. ప్రభువారు అసలు మనం మాట్లాడడానికి ఇష్టపడితే మనం ఏం మాట్లాడాలో పరిశుద్ధాత్మ దేవుడే మనతో మాట్లాడిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం భాషలతో మాట్లాడడం వల్ల దేవునితో మాట్లాడుతూ అది మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు క్షేమాభివృద్ధిని కలుగజేస్తూ ఉంది. అందరూ మరి పరిశుద్ధాత్మతో నింపబడిన వారు భాషలతో మాట్లాడతారా అంటే అది నీ ప్రార్థనా నియమాన్ని బట్టి, నీ విశ్వాస జీవితాన్ని బట్టి, నీ క్రమశిక్షణ బట్టి నువ్వు పొందుకునే అవకాశము ఉంటుంది. హల్లెలూయా. భాషలతో మాట్లాడేవారు ఎదుగు అధికమైన వారని కాదు, భాషలతో మాట్లాడకపోతే మీరు తక్కువైన వారని కాదు. కానీ మీ విశ్వాస పరిమాణమును చెప్పున దేవుడు ప్రతి వారికి తన ఆత్మవరములను పంచి ఇస్తాడు. ఇక రెండో విషయాన్ని, భాషలు నేటికి నిలిచి ఉన్నాయని చెప్పడానికి ఒక ఉదాహరణ చెబుతాను. మనం గోకవరంలో పెద్ద అయ్య గారు ఉన్నారు, జీవరత్న అయ్య గారు, ఇప్పుడు ప్రశాంత్ కుమార్ అయ్య గారు ఉన్నారు. వారు సంఘం దగ్గర వారు మందిరం ఒకటి కట్టారు. ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు పెద్ద మందిరం కట్టారు. చిన్న మందిరం ఉన్నప్పుడు ఈ మందిరం ఎట్లా ఉంటే ఈ కుడి ప్రక్కన ఇక్కడ చిన్న ప్లేసులో ఐరన్తో మెస్తో రైలింగ్ కట్టారన్నమాట. చిన్న ప్లేస్ ప్రత్యేకపరిచారు. ప్రత్యేకపరిచి దాని మీద ఒక శిలాఫలకాన్ని వేశారు. ఆ శిలాఫలకం మీద ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఒక దేశానికి చెందినటువంటి దైవజనుడు, ఆయన మరి దేశం నాకు గుర్తుగా లేదు, కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఫిలిప్పీన్స్ అనుకుంటా, నాకు కరెక్ట్గా ఐడియా లేదు దేశం ఏ పేరు, ఆయన దేశం ఏంటో నాకు గుర్తు కరెక్ట్గా లేదు. కానీ ఆ దేశానికి దైవజనుడు ఆయన ఆత్మలో భాషలతో మాట్లాడేటువంటి శక్తిని పొందుకున్నాడు. భాషలతో మాట్లాడి ప్రార్థన చేసేవాడు అంటే చాలా కాలం అలా ప్రార్థన చేశాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థమయ్యేది కదట, తనకు కూడా అర్థమయ్యేది కదట. ఒకరోజు ఆయన మచిలీపట్నానికి వచ్చాడు. ఎవరో దైవజనుల ద్వారా ఆయన మచిలీపట్నానికి వచ్చినప్పుడు మచిలీపట్నంలో వాక్యం చెబుతూ ఉన్నప్పుడు మచిలీపట్నంలో ఆయన వాక్యం చెబుతూ ప్రార్థన చేస్తూ ఆత్మలో పరవశుడై ఆత్మశక్తిని పొందుకున్నవాడై భాషలతో మాట్లాడడం మొదలుపెట్టాడంట. ఈయన ఎప్పుడైతే భాషతో మాట్లాడుతూ ఉన్నాడో కింద ఉన్నటువంటి విశ్వాసులందరూ, సంఘ బిడ్డలందరూ, అక్కడ ఉన్నటువంటి హాస్టల్ పిల్లలందరూ చప్పలు కొడుతూ దేవుని నామాన్ని గట్టిగా మహింపరుస్తున్నారట, గట్టిగా కేకలు పడుతూ ప్రభువుని కనపరుస్తూ ఉన్నారట. ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత ఆ దైవజనుడిని అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు అడిగాడట, pastor do you know Telugu, నీకు తెలుగు తెలుసా అని అడిగాడట. అప్పుడు ఆయన అన్నాడట, I don't know Telugu, ఒకవేళ నాకు తెలుగు తెలుసుంటే నేను తెలుగులోని వాక్యము చెప్పేవాడిని కదా, మరి నీకు ఎలా వచ్చింది 23వ కీర్తన అంత ఎలా చదివేశావు ఆయన ఆత్మలో పరవశుడైనప్పుడు, ఆత్మచేత నింపబడిన పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్శక్తిని ఇచ్చినప్పుడు తనకు తెలియని భాషలో, అప్పటి వరకు ఎప్పుడు వినని తెలుగు భాషలో అతడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చికల చోట్ల ఆయన నన్ను నడిపించుచున్నాడు, శాంతికర జలములు నన్ను పరుండు చేయుచున్నాడు, ఆయన రాజ్య ఆయన దండము ఆయన యొక్క దుడ్డుకర్ర నన్ను ఆదరించుచున్నది, గాఢాంధకారపు లోయలు నేను సంచరించను, ఏ అపాయమునకు నేను భయపడనని ప్రార్థన చేసేస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పటికీ మీకు ఏమైనా అవసరం అయితే ఒకవేళ ప్రూఫ్ కావాలనుకుంటే గోకవరం వెళ్తే అక్కడ శిలాఫలకం ఉంచారు లేదో నాకు తెలియదు, కానీ ఉంచుతారు ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడికి మొట్టమొదటిగా దైవజనుడు ఆయన వచ్చిన ప్రదేశం కనుక ఆయన అక్కడ శిలాఫలకం ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసి దేవుని మహిమ పరచవచ్చు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, భాషలు నిలిచిపోలేదు, భాషలు నేటికి నిలిచి ఉన్నాయి. భాషలు దేవుడు నేటికి తన సంఘానికి ఇస్తున్నాడు. నువ్వు భాషలతో మాట్లాడగలిగితే దేవుని కృపచేత నింపబడతావు. భాషలతో మాట్లాడగలిగిన వాడు అయితే దేవునితో మాట్లాడి దేవుని కృపను, దేవుని యొక్క క్షేమాభివృద్ధిని నీ జీవితంలో అనుభవించగలుగుతావు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. పెంతెకోస్తు దినమందు ప్రారంభమైనటువంటి పరిశుద్ధాత్మ శక్తి నింపుదల నేటికి కొనసాగుతూ ఉంది. ఆ పరిశుద్ధాత్మ శక్తిని యొక్క నింపుదల, ఆయన యొక్క నడిపింపు లేకపోతే సంఘము నేటికి ఎలాగున అభివృద్ధి చెందేది కాదు. ఈరోజు సంఘం నిలిపించబడుతుందంటే, సంఘంలో మనం స్థిరులుగా ఉన్నామంటే, ప్రార్థనలో మన బలవంతులుగా ఉన్నామంటే, విశ్వాసంలో స్థిరులుగా ఉన్నామంటే, ఆయన యొక్క వాక్యంలో స్థిరంగా నడవగలుగుతున్నామంటే, ఆయన వాక్యం మనం అర్థం చేసుకోగలుగుతున్నామంటే, ఆయన కొరకు మనం బ్రతకగలుగుతున్నామంటే, ఆయన కొరకు హతసాక్షులయ్యడానికి సంఘం సిద్ధపడిందంటే, ఆయన కొరకు సాక్షిగా మనం బ్రతకగలుగుతున్నామంటే, ఆయన పరిశుద్ధాత్మ శక్తి మనలో పనిచేస్తున్నాడు కనుకనే, ఆయన పరిశుద్ధాత్మ శక్తి మనలో నింపబడింది కనుకనే నేటికి మనం క్రైస్తవ జీవితంలో కొనసాగలుగుతున్నాం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. పరిశుద్ధాత్మను పొందుకోని వాడు దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యము. అందుకని అంటాడు కదా, ఆత్మ లేనివాడు నా వాడు కాదు. అసలు నీలో ఆత్మ లేకపోతే నువ్వు దేవుని వాడిగా ఉండలేవు, దేవుని పోలిన వాడిగా ఉండలేవు, దేవునికి ఇష్టానుసారంగా బ్రతకలేవు, దేవుని కృపకు పాత్రుడవో కాలేవు. అర్థమైతే ఒకసారి దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అయితే ఈ పరిశుద్ధాత్మ మనం ఎలా పొందుకోగలం? పరిశుద్ధాత్మ నింపుదల మనం ఎలా పొందుకోగలం? పరిశుద్ధాత్మ నింపుదల వచ్చిందే లేదో మనకు ఎలా తెలుస్తుంది? మనం పరిశుద్ధాత్మతో నింపబడ్డామని మనకు ఎలా తెలుస్తుంది? పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆవరించినప్పుడు, మనల్ని నింపుదల నింపినప్పుడు, పరిశుద్ధాత్మ బాప్తీసం మనకు అనుగ్రహించినప్పుడు మనం ఎలాంటి అనుభవాన్ని పొందుతాం? మనలో ఎలాంటి మార్పులు వస్తాయి? అసలు మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా లేదా? మనలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడా లేదా ఎలా తెలుస్తుంది? అది రాత్రి నేర్చుకుందాం. ప్రభు మిమ్మల్ని అందరిని దీవించి తన కృపలో నడిపించునుగాక.
తలలో వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, మహిమగల దేవా, సర్వోన్నతుడు అయిన తండ్రి, మీకే స్తోత్రాలు నాయన. ప్రభా, ఇగో తండ్రి, వినిన వాక్యములు నాటిపచేయండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న వారమై అయా ఆది అపోస్తుల సంఘములో అయా మీరు కుమరించిన పరిశుద్ధాత్మ శక్తిని మా మీదను కుమరించి నీ కృపకు మేము పాత్రలో కూడా సహాయం చేయండి. నీ ఆత్మ వరములతోనూ ఆత్మ ఫలములతోనూ మమ్మల్ని నింపి నీ మహిమలో స్థిరపరిచి భద్రపరచమని ప్రభా, ఇగో తండ్రి, ప్రతి ఒక్కరి మీద నీ పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చును గాక. ప్రతి ఒక్కరు నీ ఆత్మ బలమును పొందుకుదురుగాక. ప్రతి ఒక్కరు నీ ఆత్మశక్తి చేత నింపబడుదురుగాక. ప్రతి ఒక్కరు నీ పరిశుద్ధాత్మ అగ్ని దిగి వచ్చును గాక. ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చబడుదురుగాక. ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ నింపుడు విధాలు పొందుకుదురుగాక. ఆత్మ బలమును పొందుకుదురుగాక. ఆత్మశక్తిని పొందుకుదురుగాక. ఆత్మ ఫలమును పొందుకుదురుగాక. ఆత్మ వరమును పొందుకుదురుగాక. ఆత్మ బలమును పొందుకుదురుగాక. ఆత్మతో నడిపించబడుదురుగాక. ఆత్మతో బలపరచబడుదురుగాక. ఆత్మను స్థిరపరచబడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, నీ కృపచేత సంఘాన్ని బలపరచి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమును బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.